తిరుపతిలో ముంతాజ్ హోటల్కు భూముల కేటాయింపు వ్యవహారం మరోసారి రాజకీయంగా చిచ్చురేపుతోంది. ముంతాజ్ హోటల్ కోసం ఒబెరాయ్ గ్రూప్కు భూముల కేటాయింపును తప్పుబడుతూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి టీడీపీపై ఆరోపణలు గుప్పించగా ఇవాళ board chairman BR Naidu press meet పెట్టి వాటిని ఖండించారు. దీంతో పాటు ఆయన భూమన వైసీపీ అధినేత జగన్ పైన సంచలన ఆరోపణలు చేశారు. తిరుమలపై విష ప్రచారాన్ని ఖండిస్తున్నట్లు BR Naidu తెలిపారు. 2008లో పీపీపీ కింద 30.3 ఎకరాల భూమి దేవలోక్ ప్రాజెక్టుకిచ్చేలా ఎంఓయూ జరిగిందని, 20 ఎకరాల భూమిని ముంతాజ్ హోటల్కు గత ప్రభుత్వం ఇచ్చిందని ఆయన తెలిపారు. ముంతాజ్ హోటల్కు భూమిని ఇవ్వడంపై హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశాయని, ఆ భూమిని ముంతాజ్ హోటల్కి ఇవ్వడానికి వీల్లేదని పాలక మండలి సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించామని గుర్తు చేశారు. ఆ భూమి ఏడు కొండల్లోని భాగమని సీఎం చంద్రబాబు సూచనపై ఆ పవిత్ర స్థలాన్ని టీటీడీ వెనక్కి తీసుకోవాలని నిర్ణయించిందన్నారు. ఆ భూమికి బదులుగా మరో చోట భూమి ఇవ్వాలని నిర్ణయించామని ముంతాజ్ హోటల్ యాజమాన్యంతో చంద్రబాబు చర్చించారన్నారు. ఇంకా పేపర్ వర్క్ జరుగుతోందని, భూమి హ్యాండ్ ఓవర్ చేయలేదని BR Naidu తెలిపారు. ముంతాజ్ హోటల్కు మీరు భూమి ఇచ్చి మాపై బురద చల్లుతారా అని వైసీపీని ప్రశ్నించారు. అది పవిత్ర స్థలమని ఒక అంగుళం కూడా పోనివ్వమన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించేలా కొందరు మాట్లాడుతున్నారన్నారు. ముంతాజ్ హోటల్కు ఆ భూమిని మీరెందుకు ఇచ్చారో ముందు సమాధానం చెప్పాలన్నారు. 13 ఏళ్లుగా సిబిఐ నుంచి తప్పించుకు తిరుగుతున్న దొంగలు మీరు అంటూ ఆరోపణలు గుప్పించారు. వైసీపీకి ఈ అంశంపై సిబిఐ విచారణ కోరే అర్హత లేదని, తప్పు చేశామని లెంపలేసుకుని ముక్కు నేలకు రాయాలన్నారు. ఈ పాలక మండలి వచ్చినప్పటి నుంచి నీతి నిజాయితీతో పనిచేస్తుందని, తిరుమల పవిత్రత కాపాడే ఉద్దేశంతోనే మేం పనిచేస్తున్నామని BR Naidu తెలిపారు. తిరుమలపై ప్రతిరోజు బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారని, అందరూ మీలా దొంగలు ఉండరన్నారు. ఆ 20 ఎకరాలు మీరు ఊరికే ఇవ్వలేదని, ఏం జరిగిందో తమకు తెలుసన్నారు. అజయ్ కుమార్ను స్వయంగా జగన్ పాయింట్ బ్లాంక్లో బెదిరించి 20 ఎకరాలు వెనక్కు తీసుకున్నారన్నారు. వైసీపీ నేత భూమన తిరుపతిలో ఉండేందుకు అర్హుడు కాదని, ఆయన్ను తిరుపతి నుంచి తరిమికొట్టాలన్నారు.